భగవద్గీత సర్వమానవాళి కోసం. ద్వితీయోధ్యాయ. యజ్ఞార్థాత్ కర్మణ్యోనత్ర లోకోయాం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచార. పనులని ఒక యజ్ఞంలాగా భగవత్ అర్పితంగా చేయాలి, లేదా ఆ పనులు మనలను ఈ జగత్తులో కర్మబంధములలో కట్టివేస్తాయి. కాబట్టి ఓ కుంతీపుత్రుడా, నీకు నిర్దేశించబడిన విధులను వాటి ఫలితములపై ఆసక్తి లేకుండా ఈశ్వర తృప్తి కోసం నిర్వర్తించుము. కత్తి బందిపోటు చేతిలో ఉంటే అది జనులను భయభీతులు చేయటానికి లేదా చంపటానికి ఆయుధమవుతుంది. అదే ఒక శస్త్రచికిత్స వైద్యుడి దగ్గర ఉంటే జనుల జీవితాలను కాపాడే పనిముట్టుగా ఉంటుంది. కత్తి దానికదే ప్రమాదకరమైనది కాదు, అలాగే శుభకరమైనది కాదు. దానిని వాడే విధానం బట్టి దాని ప్రభావం ఉంటుంది. అదే ప్రకారంగా పని అనేది మంచిదా చెడ్డదా అని చెప్పలేము. మానసిక దృక్పథం బట్టి అది ఉన్నతికి కారణం కావచ్చు, లేదా బంధనకారకం అవ్వచ్చు. తన ఇంద్రియ సుఖాల కోసం, అహంకార తృప్తి కోసం చేసే పని ఈ భౌతిక జగత్తులో బంధనకారకమవుతుంది. కానీ ఒక యజ్ఞంలాగా ఆ పరమాత్మ ప్రీతి కోసం చేసిన పని మాయాబంధాల నుండి విముక్తి కలిగించి దైవానుగ్రహాన్ని ఆకర్షిస్తుంది. కర్మలు పనులు చేయటం అనేది మన యొక్క సహజ స్వభావం కాబట్టి ఈ రెండింటిలో ఏదో ఒక దృక్పథంతో పని చేయాలి. మన మనసు నిశ్చలంగా ఉండలేదు కాబట్టి మనం ఏదో ఒక పని చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేము. మనము కర్మలను భగవత్ అర్పితముగా చేయకపోతే మన ఇంద్రియ మనస్సుల సంతృప్తి కోసం పని చేయవలసి వస్తుంది. అలా కాకుండా పనులను ఒక యజ్ఞంలాగా చేస్తే మనం సమస్త ప్రపంచాన్ని, దానిలో ఉండే ప్రతి దాన్ని భగవత్ సంబంధంగా చూసి ఆత్మసేవలోనే ఉపయోగపడాలని భావిస్తాము. శ్రీరామచంద్రుడి పూర్వీకుడైన రఘుమహారాజు ఈ విషయంలో ఒక చక్కని ఆదర్శం చూపించాడు. రఘుమహారాజు విశ్వజిత్ యజ్ఞాన్ని చేశాడు. దానిలో తనకున్న సంపదనంతా దానం చేయవలసి ఉంటుంది. మేఘములు పృథ్వీ నుండి నీటిని గ్రహించటం వాటి స్వప్రయోజనం కోసం కాకుండా మళ్ళీ ఈ పుడమిపైనే వర్షించడం కోసమే అన్నట్టుగా ఒక మహారాజుగా తను పన్నుల రూపంలో ప్రజల నుండి సంపాదించినదంతా తన భోగాల కోసం కాకుండా భగవంతుని ప్రీతి కోసమే అన్న భావనతో రఘుమహారాజు యజ్ఞాన్ని చేశాడు. కాబట్టి తన ఐశ్వర్యాన్నంతా దేవుని ప్రీతి కోసం తన ప్రజల సేవలో వినియోగించాలని నిర్ణయించాడు. యజ్ఞం పరిపూర్తి అయిన తర్వాత రఘువు తనకున్నదంతా ప్రజలకు దానం చేసేశాడు. ఆ తర్వాత ఒక యాచకుడుగా చిరుగు వస్త్రాలతో మట్టి పాత్ర పట్టుకుని తిండి కోసం యాచించడానికి బయలుదేరాడు. ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుండగా కొంతమంది ఇలా మాట్లాడుకోవటం విన్నాడు. మన మహారాజు ఎంతో దయకలవాడు, తనకున్నదంతా దానం చేశాడు అని. రఘువుకి తన పొగడ్త విని చాలా బాధపడి ఇలా అన్నాడు, మీరు ఏమి మాట్లాడుకుంటున్నారు? వారు ఇలా అన్నారు, మేము మా రాజుగారి గొప్పతనం చెప్పుకుంటున్నాము. ఆయనంత దానశీలురు ఈ ప్రపంచంలోనే ఎవరూ లేరు. రఘువు దీనికి ఇలా ప్రత్యుత్తరమిచ్చాడు, ఇంకెప్పుడూ ఇలా మాట్లాడకండి, రఘువు ఏమీ ఇవ్వలేదు. వారు అన్నారు, ఎలాంటి మనిషివి నువ్వు, మా రాజుగారిని విమర్శిస్తున్నావు. అందరికీ తెలుసు రఘుమహారాజు తన సంపాదనంతా దానం చేసేశాడు అని. రఘువు అన్నాడు, వెళ్ళి మీ రాజుని అడగండి, ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఏమైనా ఉందా ఆయన దగ్గర అని. ఆయన ఉత్త చేతులతో పుట్టాడు కాదా, మరి ఆయనది ఏమి ఉందని ఆయన ఇచ్చినట్టు? కర్మయోగ దృక్పథం అంటే ఇదే. ఈ దృక్పథంలో మొత్తం ప్రపంచాన్ని భగవంతుని సొత్తుగా మనం చూస్తాము మరియు దేవుని ప్రీతి కోసమే ఉందనుకుంటాము. అప్పుడు మనము మన విధులను మన ఇంద్రియ మనసుల తృప్తి కోసం కాకుండా భగవంతుని ప్రీతి కోసమే చేస్తాము. విష్ణుమూర్తి ప్రచేతసుడికి ఈ విధంగా ఉపదేశించాడు. పరిపూర్ణ కర్మయోగులు తమ ప్రాపంచిక సాంసారిక విధులను నిర్వర్తిస్తూనే ఉన్న వారి అన్ని కర్మఫలాలకు నన్నే అనుభవించేవానిగా తెలుసుకుని తమ పనులన్నిటినీ నాకు యజ్ఞములా చేస్తుంటారు. వారికున్న ఎంత కొంచెం తీరిక సమయంలో కూడా నా కీర్తి లీలలను శ్రవణం కీర్తనం చేస్తుంటారు. అలాంటి వారు ఈ ప్రపంచంలో జీవిస్తున్న వారు చేసే పనులు కర్మబంధాలలో చిక్కుకోవు. కృష్ణం వందే జగద్గురుం.